Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దక్షిణ కోస్తాంధ్ర వైపుగా తుఫాను ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉందని, ఈ నెల ఇరవై ఏడు నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు తుఫాను ప్రభావంతో పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన భారీ అల్పపీడనం ఈరోజు వాయుగుండంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరో ఇరవై నాలుగు గంటల్లో తుఫానుగా కూడా బలపడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది తమిళనాడులో కానీ అటు దక్షిణ కోస్తాంధ్రలో కానీ తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, మరో రెండు రోజుల్లో ఇది ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఎక్కువ శాతం నెల్లూరు, చెన్నై సమీపంలో తీరం దాటే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో నవంబర్ ఇరవై ఆరు నుండి అటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రైతులు నవంబర్ ఇరవై ఐదు లోపల వరి కోతలు పూర్తి చేసుకోవాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీరం దాటే సమయంలో గంటకు నూట పది నుండి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నవంబర్ ఇరవై ఆరు నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇది దిశ మారి దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటితే మాత్రం ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మరో రెండు రోజుల్లో ఇది ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు నవంబర్ ఇరవై ఆరు నుండి మొదలై డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల వరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ కూడా నవంబర్ ఇరవై ఆరు తర్వాత ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో నాలుగైదు రోజుల పాటు ఉష్ణోగ్రతలు బాగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని నవంబర్ ఇరవై మూడున బంగాళాఖాతంలో ఏర్పడు అల్పపీడనం తుఫానుగా మారి ఇటు తమిళనాడు కానీ కోస్తాంధ్రలో కానీ తీరం దాటే అవకాశాలు ఉన్నందున అటు రైతులు నవంబర్ ఇరవై ఐదో తారీఖు లోపల వరి కోతలు పూర్తి చేయాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీరం దాటే సమయంలో వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని ఈ నెల ఇరవై ఆరు నుండి ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.